Good morning Andhra Pradesh. B V M Andhrapradesh రోజువారీ వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రభకు సంబంధించి వార్తా కథనాలు ఏం వచ్చినాయి, వాటిని విశ్లేషణ చేసే కార్యక్రమం ప్రారంభిస్తాం. మొదటగా పార్లమెంట్ ఆవరణలో అరకు కాఫీ స్టాల్ కేంద్ర మంత్రుల చేతుల మీదుగా ప్రారంభం. అతిథులందరికీ కాపీ అందజేసిన రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సుధారాణి. ఆస్వాదించే ప్రతి కప్పు గిరిజనుల స్ఫూర్తిదాయక ప్రయాణం గుర్తుంచుకోవాలి. సీఎం చంద్రబాబు నాయుడు ఎక్స్లో ట్వీట్. ఏదైతే మన అరకు అరకు కాఫీకి సంబంధించి ఉందో ఈరోజు పార్లమెంట్లో పార్లమెంట్ ఆవరణలో అరకు కాఫీ స్టాల్ని కూడా ప్రారంభించడం జరిగింది. అంటే ఇది మన ఆంధ్రప్రదేశ్ గొప్పతనాన్ని కూడా సూచించే ఒక ప్రక్రియగా మనం చూసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఏదైతే అరకులో కాఫీ కాఫీకి సంబంధించి పండిస్తారో వాటిని ఈరోజు పార్లమెంట్ దాకా తీసుకొచ్చారు. మరి ఈ కథనానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక మెట్టు మనం ఎక్కినట్లుగా దీన్ని చూసుకోవచ్చు. నెక్స్ట్, టీటీడీ బడ్జెట్ రూపాయలు ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది కోట్లు. ఆస్తుల పరిరక్షణ తొలి బాధ్యత. శ్రీవారి ఆస్తుల అన్యాక్రాంతం కాకుండా పర్యవేక్షణలో ప్రతి కమిటీ ఏర్పాటు. అన్ని రాష్ట్రాల రాజధానిలో శ్రీవారి ఆలయాలు ప్రత్యేక ట్రస్ట్ ద్వారా ఇతర దేశాల్లోనూ శ్రీవారి బ్రేక్ దర్శనం సమయం మార్పు. సైన్స్ సిటీకి ఇరవై ఎకరాలు భూ భూ కేటాయింపు రద్దు. పాలక మండలి భేటీలో కీలక నిర్ణయాలు. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు వెల్లడి. ఆర్థిక సంవత్సరానికి రూపాయలు ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది కోట్లు బడ్జెట్ను టీటీడీ పాలక మండలి ఆమోదించిందని చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ ప్రతిపాదనకు ఆమోద ముద్ర వేసిందని ఆయన వివరించారు. తిరుమల అన్నమయ్య భవనంలో ఈవో శ్యామలరాజుతో కలిసి సోమవారం విలేకరుల సమావేశం సమావేశంలో మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వార్షిక బడ్జెట్ ఉండి ద్వారా అత్యధికంగా పదిహేడు వందల ఇరవై తొమ్మిది కోట్ల ఆదాయం లభిస్తుందని అధికారులు అంచనా వేయగా వడ్డీల ద్వారా పదమూడు వేల పదమూడు వందల పది కోట్లు ఆదాయం లభిస్తుందని అంచనా వేశారు. శ్రీవారి ప్రసాదాల విక్రయం ద్వారా ఆరు వందల కోట్లు. అంటే తిరుమలకి సంబంధించి బడ్జెట్ వచ్చేసి ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్లు. మనం చూసుకోవచ్చు దీన్ని, ఎంత బడ్జెట్ ఒక తిరుమలకు సంబంధించి వస్తా ఉంది అని చెప్పి మనం చూసుకోవచ్చు. మరి శ్రీవారి ఆస్తులను కూడా కాపాడుకునే విధంగా ముందుకెళ్తామని చెప్పేసి చెప్పడం చెప్పినట్లు మనకైతే ఈ కథనం అయితే వచ్చింది. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్ర రాజధానిలో శ్రీవారి ఆలయం నిర్మించాలని చెప్పేసి కూడా ట్రస్ట్ ప్రతిపాదించినట్లు కూడా కథనం అయితే రావడం జరిగింది. సైన్స్ సిటీకి ఇరవై ఎకరాల భూ కేటాయింపు రద్దు.
మరి తిరుమలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇంత ఆదాయ వనరులు వస్తా ఉన్నప్పుడు అక్కడికి వచ్చే తిరుమల భక్తులకు సంబంధించి పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకునేసి ఇంకా రెట్టింపుగా చూసుకునేసి రాబోయే రోజుల్లో తిరుమలకు సంబంధించి ఒక ప్రత్యేకంగా చేస్తే కూడా బాగుంటుందని చెప్పేసి కూడా మనం ఎన్నో కథనాలు చూసాం. మరి ఇన్ని కోట్ల రూపాయలు శ్రీవారి ఉండి ద్వారాను లేకపోతే ఆ వడ్డీల ద్వారాను ఇట్లా వస్తా ఉంటే మరి దీనికి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పర్యవేక్షణ చేసి ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొన్న ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఒక మంచి పుణ్యక్షేత్రంగా తిరుమల మనం చూసుకోవచ్చు. ప్రపంచ దేశాలు మొత్తం తిరుమలకి సంబంధించి పూర్తి స్థాయిలో ఎంతో ఆహ్లాదకరంగా వస్తారు. మరి అక్కడికి వచ్చే భక్తులను దృష్టిలో పెట్టుకొని కూడా అక్కడ వసతులు కావచ్చు, సౌకర్యాలు కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా ఇంకా రెట్టింపు చేసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో తిరుమలకి సంబంధించి ఒక పూర్తి భిన్నమైనటువంటి ప్రక్రియ అయితే మనం చేసుకోవచ్చు. మరి ఇన్ని కోట్ల డబ్బులు వస్తా ఉన్నప్పుడు దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అధికారులు పర్యవేక్షణ అయితే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు శ్రీవారి ఆస్తులు కూడా ఎన్నో పక్కదారి పట్టించినట్లు కూడా మనం ఎన్నో కథనాలు చూసాం. తిరుమలకి సంబంధించి ఆ ఉండి రూపంలో వచ్చే డబ్బులు కావచ్చు, ఆస్తులు కావచ్చు, బంగారం కావచ్చు, అన్ని కూడా పక్కదారి పట్టుకున్నట్టు ఎన్నో కథనాలను చూసాం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ప్రత్యేకమైన నిఘా ఉంచి శ్రీవారి ఆస్తులను కాపాడుకుంటే రాబోయే రోజుల్లో తిరుమలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఉన్నటువంటి వనరుల్ని ఉపయోగించడానికి అయితే ఆస్కారం అయితే ఉంది. పదహైదు శాతం వృద్ధి లక్ష్య సాధన దిశగా అడుగులు. రాష్ట్రంలో సంపద సృష్టించడం, ఆ ఫలాలను నిరుపేదలకు అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తున్నారు. ప్రతి పేదవాడికి ఆర్థికంగా బలోపేతం చేయడమే ఆయన ధ్యేయంగా పెట్టుకున్నారు. అందులో భాగంగానే ఏడాదిలోపు పదహైదు శాతం వృద్ధి సాధనే లక్ష్యంగా ఆయన అడుగులు వేస్తున్నారు. ప్రధానంగా కలెక్టర్ సదస్సులో ఈ అంశంపై ఫోకస్ పెట్టారు. పీ ఫోర్ పథకాల అమలు, పాలనలో సరికొత్త మార్పులు, తాగునీటి సమస్యల పరిష్కారం, సీజనల్ వ్యాధుల కట్టడికి చర్యలు, మరింత విస్తృతంగా ఉపాధి హామీ, ఆరు నెలల్లో యాక్షన్ ప్లాన్కు చర్చ, గత సమావేశాన్ని సమావేశ నిర్ణయాలపై సమీక్ష, నేటి నుండి రెండు రోజులు కలెక్టర్ సదస్సు, సచివాలయ వేదికగా సర్వం సిద్ధం. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కథనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏదైతే తాగునీరు ఉందో దానిపైన, సీజనల్ వ్యాధులపైన ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పేసి అయితే మనం చూసుకోవచ్చు. మరి ఈ వేసవి కాలంలో ఇప్పటికి కూడా మనం చూస్తున్నాం చాలా చోట్ల కొన్ని కథనాలను చూసుకున్నట్లయితే త్రాగునీటి కోసం, సాగునీటి కోసం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నట్టు మనం చూస్తున్నాం. మరి దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టడం, వాళ్ళకి అవగాహన కల్పించడం, ఎక్కడైతే నీటి కొరత ఉందో వాటికి సరఫరా చేయడం, ఇట్లాంటి కార్యక్రమాలు అయితే తీసుకొని రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి నిజంగానే అభివృద్ధి సాధనలో అడుగులేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఇప్పటికే మన రాష్ట్రం పూర్తి స్థాయిలో ఎటువంటి సంపాదనలు లేకుండా, పెట్టుబడులు లేకుండా కూడా మనకి ఇబ్బందులు పడుతున్నాం. మనకి అమరావతికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు దాకా యాక్షన్ ప్లాన్ చేసామని చెప్తున్నారు తప్ప ఏం చేస్తున్నారు, పెట్టుబడుల కోసం ఎగురుస్తున్నారు, ఐటీకి సంబంధించి డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది, ఆ రోడ్లకు సంబంధించి డెవలప్మెంట్ ఏ విధంగా ఉందని చెప్పేసి అయితే ఏడాది కావస్తున్నా కూడా అడుగులు అయితే వేయడానికైతే మనకి ఎక్కడ కనిపించలేదు. మరి ఇప్పటికైనా దృష్టిలో పెట్టుకొని ఏదైతే వీళ్ళకి సమయం ఉందో ఈ ఐదు సంవత్సరాల్లో అమరావతిని పూర్తి స్థాయిలో ఒక రాజధాని ఒక రాజధానిలాగా మొత్తం కానీ చేసినట్లయితే రాబోయే రోజుల్లో మనకి పెట్టుబడులు పెట్టుకోవడం కూడా చాలా మంది వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నిరుద్యోగ నిరుద్యోగ యువతనైతే మనము దృష్టిలో పెట్టుకోవాలి. నిరుద్యోగ అరికట్టాలంటే ఫస్ట్ మనకి కంపెనీలు రావాలి. కంపెనీలు రావాలంటే మనకి ఒక ఫిక్సిబుల్ క్యాపిటల్ సిటీ అయితే ఉండాలి. అలా అమరావతికి సంబంధించి పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు అయితే సహకారం అందిస్తున్న తరుణంలో ఈ ఐటీకి సంబంధించి అమరావతిలో ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసి ఈ ఐదు సంవత్సరాల్లో కానీ పూర్తి స్థాయిలో చేసినట్లయితే ఎన్నో కంపెనీలు వచ్చేదానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మన పెట్టుబడులు పెట్టినట్లయితే కూడా మన రాష్ట్రాన్ని మనం డెవలప్మెంట్ చేసుకోవచ్చు. మరి ఈ కూటమి ప్రభుత్వం మాటల వరకే పరిమితం చేస్తుందా, లేకపోతే ముందడుగు చేసి రాబోయే రోజుల్లో ఏదైతే ఈ మనకు వస్తాయి పెట్టుబడులు దాన్ని తీసుకొస్తుందని చెప్పేసి చూడాలి. వడగళ్ళు రైతులకు కడగళ్ళు, అకాల వర్షం అపార నష్టం, రైతులు నిండా ముంచిన ప్రకృతి బీభత్సం, చేతికొచ్చిన పంటలను నేలకూల్చిన గాలివాన, రాష్ట్ర వ్యాప్తంగా వేలాది ఎకరాల పంట నష్టం, ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాలో దెబ్బతిన్న మొక్కజొన్న, రాయలసీమలో కుప్పకూలిన అరటి మామిడి తోటలు, పంట నష్టం అంచనాలో వ్యవసాయ శాఖ అధికారులు ఆదుకుంటామని అన్నదాతలకు ప్రభుత్వ భరోసా. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే చాలా చోట్ల వర్షాలు అయితే పడుతున్నాయి. ఇప్పుడు వచ్చినటువంటి వడగళ్ళకు సంబంధించి కూడా భారీ స్థాయిలో పంట అయితే నష్టం వచ్చిందని చెప్పేసి అయితే ఈ కథనం వచ్చింది మనకి. వడగళ్ళు రైతులు కడగళ్ళు. నిజంగానే ఈ డెబ్బై ఏడు సంవత్సరాల భారతదేశం మనకు వచ్చినప్పటి నుంచి రైతుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆదుకోవడంలో ప్రతి ప్రభుత్వం కూడా విఫలమవుతూనే ఉంది. ఒక పక్క వన్య మృగాల నుంచి కూడా పంటలు నాశనం అవుతున్నాయి, దానికి భరోసా ఇస్తామని చెప్తున్నారని ఇస్తున్నామని చెప్తున్నారే తప్ప భరోసా ఇచ్చిన దాఖలా మనకు కనిపించలేదు. మరి రైతుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే నష్టం వాలిందో దానికి ప్రభుత్వం అంచనా వేయాలి. ప్రభుత్వం అంచనా వేసి ఇమీడియట్లీగా సహకారం అందించినట్లయితే రాబోయే రోజుల్లో ఎంత ఆర్థిక నష్టం వచ్చినా పంట నష్టం వచ్చినా కూడా రైతు ఇంకా ముందడుగు తీసుకునేసి మళ్ళీ పంటలు వేయడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. మరి ఇది దీనికి సంబంధించి ఇప్పటికే పంట నష్టం అంచనా వేస్తున్నామని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. మరి ఈ ప్రక్రియ త్వరగా ప్రారంభించి ఏదైతే పంట నష్టపోయింటారో రైతులు వాళ్ళు పూర్తి స్థాయిలో ఆదుకునే బాధ్యత ప్రభుత్వానికి ఉంది కాబట్టి ప్రభుత్వం ఆదుకొని ఆ రైతుని ముందుకు తీసుకెళ్తే రాబోయే రోజుల్లో రైతులు అనే వాళ్ళు స్వ స్వచ్ఛంగా ముందుకు వచ్చి ఇట్లా చేసుకోవడానికి పంట కూడా ఎంత ఆస్కారం ఉంటుంది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందని చెప్పేసి చూడాలి. నేడు యాభై రెండు మండలాల్లో వడగాల్పులు, అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు, రైతులు కూలీ కూలీలు అప్రమత్తంగా ఉండాలి, విపత్తుల నిర్వహణ అధికారులు సూచన. ఓకే, నేడు యాభై రెండు మండలాల్లో వడగాల్పులు, అంటే వేసవి కాలానికి సంబంధించి పూర్తి స్థాయిలో వేడి తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పేసి కూడా మన విపత్తుల నిర్వహణ శాఖ అయితే ముందుగానే హెచ్చరించింది. మరి హెచ్చరించిన తర్వాత దీని అధికారులు దృష్టిలో పెట్టుకోవాలి. ఫస్ట్ ఏ మండలానికైతే ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందో ఆ మండలానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూలీలు కావచ్చు, పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అందరినీ పరిరక్షించుకునే బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి వాళ్ళకి ముందుగానే ఇంటిమేషన్ ఇచ్చి ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పేసి ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మరి ప్రభుత్వం ముందుగానే ఇట్లా వాటి వాటిపైన దృష్టి పెడితే రాబోయే ప్రమాదాలను అయితే పూర్తి స్థాయిలో అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటాయో గవర్నమెంట్ హాస్పిటల్ ఆధ్వర్యంలో వెళ్ళేసి ఊర్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేసి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వడగాల్పులు వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలని చెప్తే ఇది ప్రమాదాలు అయితే మనం తగ్గించుకోవచ్చు. రైతులను ఆదుకోండి, ఇన్పుట్ సబ్సిడీ చెల్లించాలి, బీమా సొమ్ము అందేలా చూడాలని వైకాపా అధినేత మాజీ సీఎం జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే రైతులను అయితే సంరక్షిస్తున్నట్లయితే మనమైతే ఈ కథనం అయితే వచ్చింది. మరి రైతుల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ పంట నష్టాన్ని అయితే పూ చూస్తున్నారు తప్ప అసెంబ్లీకి వెళ్ళేసి రైతుల గురించి మాట్లాడైతే వెనకడికైతే వేస్తున్నారు. మరి ఎందుకు అసెంబ్లీకి వెళ్ళేసి పూర్తి స్థాయిలో ఇట్లాంటి వాటిపైన చర్చించినట్లయితే రాబోయే రోజుల్లో ఒక రైతుల కోసం నిజంగా పోరాటం చేసేలాగా ఉంటుంది. మరి అసెంబ్లీకి ఆయన పోరు, ఇట్లా ప్రజల్లోకి వెళ్తారు, దానివల్ల ఉపయోగం ఏంది ఒకసారి ఆలోచించుకోవాలి. ఆయన హక్కు అసెంబ్లీకి వెళ్ళడం, ఎందుకంటే పులివెందుల నియోజకవర్గంలో ఆయన్ని ఎమ్మెల్యేగా ఎంచుకున్నారు. మరి ఎమ్మెల్యే స్థాయిలో అసెంబ్లీకి వెళ్ళేసి ఏదైతే వైసీపీకి సంబంధించి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళిపోయేసి ఇవి ఇట్లా ఇట్లా కథనాలపైన ప్రశ్నిస్తే పూర్తి స్థాయిలో ఒక భిన్న భిన్నంగా ఉన్నటువంటి పోరాటం అయితే మనం చూసుకునే దానికైతే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులకు సంబంధించి పర్యవేక్షణ చేయాల్సిన బాధ్యత ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మరి ఆయన ఇట్లాంటి వాటిపైన దృష్టి పెట్టి అసెంబ్లీకి వెళ్తారా లేదో, అసెంబ్లీకి వెళ్తే అక్కడ ఎవరి గురించి మాట్లాడతారని చెప్పేసి చూడాలి. ఢిల్లీ సెన్సేషన్ ఉత్కంఠ పోరులో ఘన విజయం, అశుతోష్ శర్మ అద్భుతం, ముప్పై ఒక్క బంతులు ఐదు పోర్లు ఐదు సిక్సర్లతో అరవై ఆరు not out, సిక్సర్లతో గెలిపించిన అశుతోష్. లక్నోపై మూడు బంతులు మిగిలి ఉండగా లక్ష్యం ఛేదించిన ఢిల్లీ. అంతకుముందు ఎనిమిది వికెట్లకు రెండు వందల తొమ్మిది పరుగులు చేసిన లక్నో. విశాఖలో పూరాన్ మార్ష్ హోస్కోత, పూరాన్ ముప్పై ఏడు బంతుల్లో ఆరు పోర్లు ఏడు సిక్స్ డెబ్బై ఐదు, మార్ష్ ముప్పై ఆరు బంతుల్లో ఆరు సిక్స్లు ఆరు పోర్లు డెబ్బై. అంటే ఐపీఎల్కి సంబంధించి ఐపీఎల్ అయితే ప్రారంభం అయిపోయింది. మరి ఐపీఎల్ ప్రారంభమైన తర్వాత ఇది ఐదో మ్యాచ్ అనుకుంటా నేను. సో ఢిల్లీ లక్నోతో జరిగిన మ్యాచ్లో ఒక అద్భుతమైన విజయం సాధించిందని చెప్పేసి అయితే రావడం జరిగింది. మరి ఢిల్లీ ఆటగాడు అశుతోష్ శర్మ అద్భుతంగా ఆడి ముప్పై ఒక్క బంతుల్లో ఐదు ఫోర్లు ఐదు సిక్సర్లతో అరవై ఆరు పరుగులు చేసి నాటౌట్గా ఉన్నారని చెప్పేసి అయితే రావడం జరిగింది.
ఈ కథనాన్ని దృష్టిలో పెట్టుకొని చూసుకోవాలి. ఆటను ఎప్పుడు ఆటలాగే చూడాలి తప్ప దాన్ని పూర్తి స్థాయిలో పక్కదారి పట్టించేలాగా చూడకూడదు. ఐపీఎల్ అయితే స్టార్ట్ అయిపోయింది. గ్రామాల్లో చూస్తే ఈ బెట్టింగ్లకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చాలా జరుగుతున్నాయని చెప్పేసి అయితే కథనాలు వస్తున్నాయి. మరి దీనిపైన అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి ఏదైతే బెట్టింగ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో యువత ముందుకు వెళ్తున్నారో వారికి ముందుగానే హెచ్చరించి ఏదైతే బెట్టింగ్ పాల్పడే వారిపైన చర్యలు తీసుకుంటే కూడా రాబోయే రోజుల్లో యువతను పక్కదారి నుంచి తీసుకునేదానికైతే ఆస్కారం ఉంటుంది. మరి ఆటను ఆటలాగా చూస్తున్నట్లయితే చూసుకోవచ్చు తప్ప పక్కదారి పట్టేలాగా ఉంటే అధికార యంత్రాంగం ఒక స్టెప్ తీసుకోవాలి. ఎంపీల వేతనాల పెంపు ఇరవై నాలుగు శాతం పెంచిన కేంద్రం, ఇక ఒకటి పాయింట్ ఇరవై నాలుగు లక్షల జీతం, డైలీ అలవెన్సెస్ రూపాయలు ఐదు వందలు, నియోజకవర్గ భత్యం పెంపు, మాజీల పెన్షన్ ఆరు వేలకు పెంపు, ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుంచి వర్తింపు. పార్లమెంట్లో ప్రజా సమస్యలపైన మాట్లాడే ఎంపీలకి జీతాలు అయితే పెంచినట్లయితే మనకి కథనం రావడం జరిగింది. ఇంకా ఇక నుంచి వచ్చేసి ఒకటి పాయింట్ ఇరవై నాలుగు లక్షల జీతం అంటే ప్రజలు ఓట్లేసి గెలిపించుకున్నటువంటి ఏదైతే రాజకీయ నాయకులు ఉంటారో ఎంపీ స్థాయి స్థానంలో ఉన్నటువంటి వారికి ఒక లక్ష ఇరవై నాలుగు వేలు అయితే జీతం ఇస్తున్నట్లయితే రావడం జరిగింది. మరి మనం చూసుకోవచ్చు, ఈ ఒక లక్ష ఇరవై నాలుగు వేలు జీతం తీసుకునే వాళ్ళు పార్లమెంట్లో కూర్చునేసి ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడితే ప్రయోజకంగా ఉంటుంది చెప్పి మనం ఆలోచించుకోవాలి. పార్లమెంట్లోకి వెళ్ళేసి ప్రతిపక్షాల పైన మాట్లాడుకోవడం, టైం వేస్ట్ చేసుకోవడం ఈ విధంగా వదిలేసి, ఎందుకంటే వాళ్ళకి ఇస్తున్నటువంటి శాలరీ కూడా ఏదైతే ప్రజలు కట్టే ట్యాక్స్ నుంచి ఇస్తారు కాబట్టి నిజంగా ప్రజా సమస్యల పైన, ప్రజా అభివృద్ధి పైన ఏ విధంగా ముందుకెళ్ళాలని చెప్పి మాట్లాడితే ఈ జీతానికి అయితే పూర్తిగా న్యాయం చేసినట్లయితే మనం చూసుకోవచ్చు. మరి అది వదిలేసి ప్రతిపక్షాలపైన మాట్లాడుకోవడం, టైం వేస్ట్ చేసుకోవడం ఇవంతా చేస్తే ఏదైతే ప్రజాధనాన్ని వాళ్ళకి శాలరీగా ఇస్తున్నారో అదంతా వృధా అయిపోయేదానికైతే ఆస్కారం ఉంటుంది. మరి ఈ జీతాలకు సంబంధించి పెంచినట్లయితే అంతా బాగానే ఉంది కాబట్టి ఇదే విధంగా ప్రజలకు సంబంధించి మనం చూసుకోవచ్చు. ఈ ఉపాధి హామీకి సంబంధించి పనిచేసే వారి వేతనాలు అయితే పెంపు ఆపేసినారు, రోజువారీ కూలీల వేతనాలు అయితే ఆపేసినారు, రైతులకు సంబంధించి సబ్సిడీ ఇచ్చేదాన్ని ప్రభుత్వాలు ఆపేసినారు. మరి వాటిపైన కూడా దృష్టి పెట్టి ఏదైతే ప్రజలకు ఉపయోగపడంగా ఉంటుందో దాన్ని ముందుకు తీసుకెళ్తే రాబోయే రోజుల్లో కూడా అందరూ బాగుండడానికైతే ఆస్కారం అయితే ఉంటుంది. కర్ణాటకలో ముస్లిం కోటపై దద్దరిల్లిన పార్లమెంట్, కాంట్రాక్టుకు నాలుగు శాతం రిజర్వేషన్లపై రగడ, డీకే శివకుమార్ వ్యాఖ్యలపై బీజేపీ ఆందోళన, రాజ్యాంగం మారుస్తారా అంటూ నిలదీత, డీకే వ్యాఖ్యలని వక్రీకరిస్తున్న ఖార్గే, బీజేపీ తప్పుడు ప్రచారం చేస్తుందని ఆగ్రహం, రాజ్యాంగాన్ని ఎవరు మార్చలేరని స్పష్టీకరణ, గతంలో మార్పు ప్రకటన చేసిందని బీజేపీయే. వర్సెస్ చీఫ్ మోహన్ భగవత్ కూడా చెప్పారు. అధికార పక్షంపై కాంగ్రెస్ చీఫ్ ఎదురుదాడి.
అదే ఇప్పుడు దాకా చెప్పుకున్నట్లు పార్లమెంట్లోకి వెళ్ళేసి ఏదైతే ప్రజా సమస్యలపైన మాట్లాడాలి, ప్రజలకు ఉపయోగపడమైనటువంటి మాట్లాడాలి, నిరుద్యోగుల గురించి మాట్లాడాలి, రైతుల గురించి మాట్లాడాలి తప్ప ఇట్లా మతాల గురించి కులాల గురించి మాట్లాడి రెచ్చగొట్టే ధోరణిలో ముందుకు వెళ్తే రాబోయే రోజుల్లో ఏదైతే సత్సంబంధాలు బాగుంటాయో మతాలకు సంబంధించి అవంతా కూడా పూర్తి స్థాయిలో దెబ్బతినేందుకే ఆస్కారం ఉంటుంది. మరి మతాలు కులాలకు సంబంధించి రక్షించుకొని ప్రజాపాలన చేయాల్సినటువంటి అధికారులు కూడా ఒకసారి ఈ నాయకులు కూడా పార్లమెంట్లో ఆలోచించుకొని మాట్లాడితే ఉన్నటువంటి ప్రజలు కూడా దాన్ని ఏ విధంగా స్వీకరిస్తారో మనం చూసుకోవచ్చు. వార్తా టాపర్ సంబంధించి కథనాలను వచ్చి చూస్తాం మనం. ఓట్ల కోసం లక్షల కోట్లు ఎన్నికల వ్యయం అవసరమా? జస్టిస్ యశ్వంత్ వర్మ తిరిగి అలహాబాద్ హైకోర్టుకు. ఎస్, ఇది వాల్యుబుల్ టాకింగ్, ఇది వాల్యుబుల్ కథనం ఇది. ఓట్ల కోసం లక్షల కోట్లు ఎన్నికల వ్యయం అవసరమా? ఏదైతే నిజాయితీగా ప్రజాపాలన చేయాలనుకుని వచ్చే నాయకులకి సంబంధించి కొన్ని కోట్ల రూపాయలు ఓట్ల కోసం ఖర్చు పెట్టేది అవసరమా అని చెప్పేసి కూడా ఈరోజు అలహాబాద్ హైకోర్టులో అయితే కథనం అయితే రావడం జరిగింది. నిజంగానే, ఎందుకంటే రాజకీయం అనేది ఒక వ్యాపారంగా కాకుండా నిజంగా ప్రజా సేవలాగా చూసుకోవాలి మనం. నిజమైనటువంటి నాయకులు నిజంగా ప్రజల నుంచి పుట్టుకొని వచ్చి ఆ ప్రజల సమస్యలపైన పూర్తి అవగాహన ఉండి ఆ సమస్యలు పరిష్కరించే విధంగా ముందుకెళ్తే అయితే బాగుంటుంది. అది వదిలేసి ఇట్లా ఓట్ ఎన్నికల సమయంలో ఓట్ల కోసం లక్షల రూపాయలు లక్షల కోట్లు ఖర్చు పెట్టి బలంగా ఆ ప్రజాధనాన్ని పక్కదారి పట్టించి వ్యక్తిగత లబ్ధి కోసం ముందుకెళ్లడం అవసరం అని చెప్పేసి కూడా కథనం రావడం జరిగింది. మరి దీనిపైన అధికారులు, ఎన్నికల కమిషన్ కూడా పూర్తి స్థాయిలో ఒక దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జరిగే సార్వత్రిక ఎన్నికలు కావచ్చు, లోకల్ బాడీ ఎన్నికలు కావచ్చు, ప్రతి ఎన్నికల్లోనూ ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అవగాహనతో ముందుకెళ్ళాలి. ఎందుకంటే బిజినెస్ లాగా చూసుకునేసి ఓట్లు ఓట్లను కొనుక్కొని డబ్బులు ఇచ్చేసి తర్వాత అంత పక్కదారి పట్టించడం కూడా ఒక మంచి ప్రక్రియ కాదు. మరి దీనిపైన అలహాబాద్ హైకోర్టులో కూడా ఈ కథనం రావడం జరిగింది. మరి ఎటువంటి యాక్షన్ ప్లాన్ తీసుకునేసి రాబోయే రోజుల్లో చేస్తారో చూడాలి. నీటి ఎద్దడి రానివద్దు, ముందస్తు జాగ్రత్తలతో వడదెబ్బ మరణాలు నివా నివారించాలి. పాఠశాలలో వాటర్ బిల్ విధానం, వేసవి ప్రణాళికపై సీఎం చంద్రబాబు. రాష్ట్రంలో ఏ ప్రాంతంలోనూ తాగునీటి ఎద్దడి తేవద్దంటూ చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను సూచించారు. వేసవిని దృష్టిలో ఉంచుకుని మంచినీటి సమస్య కనిపించకుండా చూడాలన్నారు. అందుకు అనుగుణంగా అధికారులు చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో బోర్లకు వెంటనే మరమ్మతులు చేయించాలని, మంచినీటి ఎద్దడి ఉన్న శివారు ప్రాంతాల్లో వాటర్ ట్యాంకులు, ఇతర ప్రత్యామ్నాయ పద్ధతుల్లో నీరు అందించాలన్నారు. వేసవి ప్రణాళికపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సచివాలయంలో సోమవారం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన నీటి ఎద్దడి అనే మాట ఎక్కడా వినిపించకూడదన్నారు. నగర పట్టణ ప్రాంతాల్లో ఇది అవసరమన్నారు. ప్రతి పాఠశాలలోనూ నీటి వసతి అందుబాటులో ఉండాలి. ప్రతి సంస్థ కీలక కీలకంగా రెవెన్యూ, పోలీస్, స్థానిక సంస్థలు మంచినీటికి ప్రజలు అందుబాటులో ఉండడాన్ని విరివిరిగా చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పారు. ఓకే, ఈ వేసవిని దృష్టిలో పెట్టుకొని మన సీఎం చంద్రబాబు గారు అయితే మంచినీటికి ఎక్కడ కొరత రాకూడదని చెప్పేసి చెప్పినట్టయితే కథనం వచ్చింది. సో ముందుగానే హెచ్చరించి అధికారుల్ని దృష్టిలో పెట్టుకునేసి ఒక పాఠశాలనే కాకుండా ఏదైతే జన ప్రాంగం ఎక్కువగా ఉంటుందో అట్లాంటి ప్రతి చోట కూడా చలివేంద్రాలు అయితే ఏర్పాటు చేయించాలి. ఆర్టీసీ బస్ స్టాండ్లు కావచ్చు, రైల్వే స్టేషన్లో కావచ్చు, లేకపోతే ప్రభుత్వ కార్యాలయ కార్యాలయాల వద్ద కావచ్చు, ఎక్కడైనా సరే ప్రజా ప్రాంగణం ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడ చలివేంద్రాలు అయితే ఏర్పాటు చేయించి పూర్తి స్థాయిలో అందరికీ మంచి త్రాగునీటిని అయితే అందించినట్లయితే వేసవి దాహం అయితే ఎక్కడ కానీ కనిపించే ఆస్కారం అయితే ఉండదు. మరి ముందుగానే హెచ్చరించి పాఠశాలలో కూడా వాటర్ బిల్ విధానం కూడా ఏర్పాటు చేయాలని అయితే చెప్పడం జరిగింది. ఇట్లాంటి ముందుగానే హెచ్చరించుకునేసి ఉన్నటువంటి వేసవికి సంబంధించి తాగునీటి సమస్య ఎక్కడ కూడా రాకుండా అధికారుల పర్యవేక్షణ చేసుకున్నట్లయితే ఒక ఈ వేసవిలో త్రాగునీటికి సంబంధించి అయితే పూర్తి స్థాయిలో రక్షించుకునే దానికైతే ఆస్కారం ఉంటుంది. మరి దీనికి సంబంధించి అధికారులు ఏ విధంగా ముందడుగేస్తారో చూడాలి. ఆపరేషన్ మెడలో పోలవరం బనకచర్ల ప్రాజెక్టు నిర్వహణ సీఎం చంద్రబాబు. పోలవరం బనకచర్ల విధ అనుసంధానం ప్రాజెక్టుకు ఆర్థిక భారం పడకుండా ఆపరేషన్ మెడలో నిర్వహించేందుకు గల అవకాశాలను పరిశీలించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను సూచించారు. ఈ ప్రాజెక్టు విషయంలో వెనక్కు తగ్గేది లేదన్నారు. గోదావరి జలాలను పోలవరం నుంచి లిఫ్ట్ ద్వారా తరలించేందుకు అయ్యే విద్యుత్ వినియోగాన్ని ప్రాజెక్టు ప్రాంతంలోనే పంప్డ్ స్టోరేజ్ సోలార్ విద్యుత్ ప్లాంట్ నెలకొల్పడం ద్వారా ఉత్పత్తి చేసి భారం తగ్గించవచ్చని చెప్పారు. ఇది మనం చూసుకోవచ్చు. ఈ పోలవరం అనేది ఆంధ్ర రాష్ట్రానికి ఒక వరము, ఒక శాపం లాగా ఉందో తయారైంది. ఎందుకంటే పోలవరం పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వం కూడా పూర్తి చేసే విధంగా అయితే మనకైతే కనిపించడం లేదు. అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో మేము ఖచ్చితంగా పోలవరం చేస్తామని చెప్పారు. కాకపోతే ఎక్కడ దాకా అది స్టార్ట్ అయింది ఏమని చెప్పేసి మనకు నివేదిక అయితే ఎక్కడ కానీ మనకు కనిపించలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే చేస్తామని చెప్తున్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వము ఆల్రెడీ ఎందుకంటే సెంట్రల్ సెంట్రల్తో మంచి సత్సంబంధాలు అయితే ఉన్నాయి. మరి వాళ్ళతో మాట్లాడేసి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో బడ్జెట్ తీసుకొని వచ్చి వీలైనా ఈ పోలవరాన్ని పూర్తి చేస్తారో లేదో చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పోలవరం పూర్తయితే చాలా చోట్ల మనకి చాలా ప్రాంతాలకి సాగునీటికి సమస్య అయితే ఉండదని చెప్పేసి కూడా మనకు తెలుసు. మరి ఈ పర్యవేక్షణలో ఈ పోలవరానికి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి ఏ విధంగా చేస్తుందో చూడాలి. అదేవిధంగా ఆపరేషన్ మెడలో పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ నిర్వహణ చేస్తామని అయితే సీఎం చెప్పినట్లయితే మన కథనం రావడం జరిగింది. మరి పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకునేసి కేంద్రాన్ని కేంద్రం నుంచి నిధులు తీసుకొని వచ్చి ఈ పోలవరం కావచ్చు, ఈ రాజధాని డెవలప్మెంట్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్కి ఏదైతే సహకారం ఉంటుందో అందిస్తే పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అయితే ఆస్కారం అయితే ఉంటుంది.
గుంటూరు సిఐడి ఆఫీస్కు పోసాని. వైకాపా నేత సినీ నటుడు పో పోసాని కృష్ణమురళి గుంటూరు సిఐడి ప్రాంత కార్యాలయానికి వచ్చారు. ఏపీ సీఎం చంద్రబాబును దూషించిన కేసులో బెయిల్ మంజూరు చేసే క్రమంలో వారంలో రెండు రోజులు సిఐడి కార్యాలయంకు పోసాని హాజరు కావాలని గుంటూరు న్యాయస్థానం షరతు విధించింది. అందులో భాగంగానే సోమవారం గురువారం గుంటూరు సిఐడి కార్యాలయంలో సంతకం చేయాలని కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో సిఐడి కార్యాలయానికి ఆయన హాజరయ్యారు. మనం చూసుకోవచ్చు, అదే అధికారం ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, ఏ విధంగా ముందుకెళ్తున్నాం అని చెప్పేసి ఒక అవగాహన రహితంగా ముందుకెళ్ళాలి. ఏది పడితే అది మాట్లాడితే రాబోయే రోజుల్లో చట్టం దానిపైన అది చేసుకుంటుందని చెప్పేసి కూడా మనం చూసుకోవచ్చు. పోసాని గారు ఒక మంచి సినీ దర్శకుడిగా, ఒక సినీ యాక్టర్గా ఉండి ఆ విధంగా మాట్లాడడం పట్ల ఈరోజు ఈ విధంగా అయితే ఆయన అనుభవిస్తున్నాడు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మనం ఏ విధంగా మాట్లాడుతున్నాం, ఏ విధంగా ముందుకెళ్తున్నాం అయితే చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సాయం అందించే చేతుల కోసం పీ ఫోర్ పథకం రెడీ. మొదటి దశలో ఇరవై లక్షల కుటుంబాలకు ప్రయోజనం, సీఎం చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలో సంపన్న వర్గాల వారు పేదలకు సాయం అందించేందుకు వీలుగా ప్రభుత్వం పీ ఫోర్ విధానాన్ని ద్వారా ప్లాట్ఫామ్ నిర్మిస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఉగాది రోజున ప్రారంభించే జీరో పావర్టీ పీ ఫోర్ విధానంపై సోమవారం సచివాలయంలో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. సాయం అందించేందుకు ఎవరైనా ముందుకు రావచ్చని, ఎవరిని ఇందుకోసం ఒత్తిడి చేయొద్దని అధికారులకు సూచించారు. ఎన్ఆర్ఐలు కూడా పీ ఫోర్లో భాగస్వామ్యులు కావచ్చని, గతంలో తన హయాంలో చేపట్టిన జన్మభూమి తరహాలో పీ ఫోర్ కార్యక్రమానికి కూడా ప్రజాదరణ వస్తుందనే నమ్మకం తనకు ఉందన్నారు. పేదలకు మద్దతుగా నిలిచేందుకు స్వచ్ఛందంగా ముందుకొచ్చే ఎవరైనా ఈ వేదికను వినియోగించవచ్చని స్పష్టం చేశారు. పీ ఫోర్ విధానంలో ప్రభుత్వ పాత్ర కేవలం ఇరు వర్గాలకు ఇక వేదికపైనే తీసుకురావడమేనని, ప్రభుత్వం తరపున ఎవరికీ అదనపు సాయం ఉండదని చెప్పారు. ఉన్నత వర్గాల వాళ్ళు సాయానికి ముందుకొచ్చేలాగా వారి స్ఫూర్తి నింపాలని ముఖ్యమంత్రి అన్నారు. లబ్ధి పొందే వారికి బంగారు కుటుంబంగా, సాయం చేసే వారికి మార్గదర్శిగా పిలవాలని సూచించారు. బంగారు కుటుంబానికి ఎంపికలో ఎలాంటి పొరపాట్లు జరగడానికి వీలేదని చెప్పారు. గ్రామ సభ, వార్డు సభలో నిర్వహించడం ద్వారా తుది జాబితా రూపొందిస్తే వివాదరహితంగా ఉంటుందని అన్నారు. ఓకే, అంటే ప్రభుత్వం సంబంధించి ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు కూడా పూర్తి స్థాయిలో ప్రజలకే చెందాలని చెప్పేసి కూడా ఈ పీ ఫోర్కి సంబంధించి అయితే చెప్పడం జరిగింది. ఈ పీ ఫోర్ పథకానికి సంబంధించి ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో పేద కుటుంబాలకి అందే విధంగా కూడా తీసుకెళ్తామని చెప్పేసి కూడా చంద్రబాబు గారు చెప్పినట్టయితే మనకైతే విన్నాం. మరి జన్మభూమి తరహాలో చేస్తామని చెప్పి అయితే ఒక ఓడైతే రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే అప్పుడు జన్మభూమి కమిటీలు ఏదైతే ఉన్నాయో ఆ జన్మభూమి కమిటీలు పూర్తి స్థాయిలో టీడీపీ నాయకులకి అందేలాగా చూశారని చెప్పేసి కూడా ఎన్నో వార్తా కథనాలు అయితే వచ్చాయి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ కమిటీలకి ఏ విధంగా చేశారు, ఆ విధంగా కాకుండా నిజంగా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో పార్టీలకి అతీతంగా సమస్యలు ఉన్నటువంటి ప్రజలకి పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వాలు ఉంది. కాబట్టి ఈ పీ ఫోర్ పథకం అయినా సరే ప్రజలకు పూర్తి స్థాయిలో ఏదైతే అర్హత కలిగినారో వాళ్ళని రాజకీయ పార్టీలకు అతీతంగా అందిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా మనం తెలుసుకోవచ్చు. మరి ఇట్లాంటి మంచి ప్రణాళిక పైన ఆయన తీసుకురావడం వల్ల చాలా శుభదాయకంగా మనమైతే చూసుకోవచ్చు. సో వార్తా కథనానికి సంబంధించి కూడా మనమైతే ఇప్పుడు చూసాం. ఓకే వ్యూవర్స్, ఈరోజైతే ఆంధ్రప్రభ వార్తకు సంబంధించి అయితే కథనాలు అయితే విశ్లేషణ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఒక మెయిన్ టాపిక్ గురించి మాట్లాడాలని చెప్పేసి నేను చెప్తున్నా. ఏమంటే ఈ బెట్టింగ్ యాప్కి సంబంధించి మన రెండు రాష్ట్రాల్లో అయితే ఎంతో ఆడివేడిగా ఉంది. దీనిపైన ఎంతమంది సెలబ్రిటీలను కూడా పోలీసులు ఇప్పుడు దాకా కస్టడీలో తీసుకునేసి అయితే విచార విచారణ చేస్తున్నారు. మరి బెట్టింగ్ యాప్కి సంబంధించి వాడు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఫస్ట్ చూస్తే మన ఇండియన్ క్రికెట్ టీం ఏదైతే ఉందో, బీసీసీఐ ఏదైతే ఉందో ఆ ఇండియన్ క్రికెట్ టీంకి స్పాన్సర్షిప్ని డ్రీమ్ లెవెన్ అయితే తీసుకుంది. మరి డ్రీమ్ లెవెన్ అనేది ఇది బెట్టింగ్ యాప్ కాదా? ఈ డ్రీమ్ లెవెన్ సంబంధించి ఇండియన్ క్రికెట్ టీం జెర్సీ పైన కూడా వేసుకొని అయితే క్రికెట్ అయితే ఆడుతున్నారు. మరి ఒక రాష్ట్రానికి సంబంధించి సెలబ్రిటీల హోదా ఉన్న ఉన్న వాళ్ళు చేస్తే అది తప్పు అయినప్పుడు ఇంటర్నేషనల్లో ఆడేటువంటి క్రికెటర్లు వాళ్ళు జెర్సీ పైన వేసుకొని డ్రీమ్ లెవెన్ అని కూడా ఆడితే మరి అది తప్పు కదా? ఎంతమంది, ఎన్ని కోట్ల మంది ఫాలోవర్స్ ఉంటారు, అన్ని కోట్ల మంది ఫాలోవర్స్ ఈ డ్రీమ్ లెవెన్కి సంబంధించి సంబంధించి బెట్టింగ్ యాప్ ఆడితే ఎంతమంది జీవితాలు నాశనం అయ్యేదానికైతే ఆస్కారం ఉంది. మరి ఇంటర్నేషనల్ స్థాయిలో ఈ బెట్టింగ్ యాప్లు ప్రోత్సహిస్తున్నటువంటి వారిలో మన బీసీసీఐ కూడా ఉంది అంటే ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే క్రికెటర్లకు ఉండే అంత క్రేజు, క్రికెటర్ని ఫాలో అయ్యేంత ఫాలోయింగ్ ఎవరికి ఉండదు. మరి ఆ స్థాయిలోనే ఇప్పుడు సెలబ్రిటీ స్థాయిలో కొన్ని కోట్ల రూపాయలు అయితే పక్కదారి బెట్టింగ్ యాప్స్ ద్వారా అయినట్లు ఎంతమంది పైన కేసులు చేస్తున్నట్లయితే మరి డ్రీమ్ లెవెన్ సపోర్ట్ చేస్తున్నటువంటి బీసీసీఐ పైన ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి? మరి డ్రీమ్ లెవెన్ లోగో వేసుకొని డ్రీమ్ లెవెన్ టీ షర్ట్ పైన వేసుకొని క్రికెట్ ఆడే వాళ్ళ పైన వాళ్ళు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినట్లే కదా, చూసుకోవచ్చు మనము. ఓకే, సాక్షాత్తం Indian cricket team captain Rohit Sharma Dream Eleven, మరి ఇది ప్రమోషన్ కాదా? డ్రీమ్ లెవెన్ అనే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కాదా? మరి ఈ డ్రీమ్ లెవెన్ అని చెప్పేసి క్రికెటర్లకు ఉండే ఫాలోయింగ్ ఎవరికి ఉండదు. మరి ఎంతమంది యువత పక్కతర పడ్డదానికైతే ఆస్కారం ఉంది. మరి వీటిపైన అధికారులు ఇప్పుడు దాకా ఎందుకు నిఘా పెట్టలేదు? ఒకసారి మనం ఆలోచించుకోవాలి. సాక్షాత్తం టీ షర్ట్ పైన డ్రీమ్ లెవెన్ వేసుకొని క్రికెట్ ఆడుతూ ఉంటే, ప్రపంచ దేశాలు చుట్టుకొని వస్తూ ఉంటే మరి ఎంతమంది యువత పక్కదారి పడతారు, ఎన్ని కోట్ల స్కామ్ జరుగుతుంది, ఎన్ని కుటుంబాలు బలైపోతాయి, దీని గురించి ఆలోచించుకోవాలి. బీసీసీఐ ఈరోజు మంచి అగ్రస్థానంలో ఉంది, ప్రపంచంలోనే శాసించే విధంగా. మరి ఈ డ్రీమ్ లెవెన్కి సంబంధించి ఈ బెట్టింగ్ యాప్ని ఏ విధంగా ప్రమోట్ చేశారు వాళ్ళు, ఏ ఉద్దేశంతో చేశారని చెప్పేసి కూడా మనం తీసుకోవచ్చు. స్పాన్సర్షిప్ ఇస్తే మన క్రికెట్కి సంబంధించి స్పాన్సర్షిప్ ఇస్తే దానికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్తుంది, ఏ ఎఫెక్ట్ పడుతుంది, ఇదంతా తెలుసుకోకుండా కూడా ఈ విధంగా చేస్తే అదంత పెద్ద తప్పు. చిన్న చిన్న సెలబ్రిటీలు కోట్ల రూపాయలు తీసుకుని పక్కదారి పట్టిస్తున్నట్లయితే మరి అంత పెద్ద అగ్రస్థానంలో ఉన్నటువంటి బీసీసీఐ ఎన్ని కోట్ల డబ్బులు తీసుకోవాలి, దీనివల్ల ఎంతమంది యువత నాశనం అయిపోయి ఉండాలి ఒకసారి ఆలోచించుకోవాలి. మరి సాక్షాత్తం డ్రీమ్ లెవెన్ అని ఒక బెట్టింగ్ యాప్ని క్రికెట్ పైన వేసుకొని ఆడుతున్నారంటే మరి అధికారుల పర్యవేక్షణ ఏ విధంగా ఉంది, మన దేశంలో బెట్టింగ్ యాప్స్ ఏ విధంగా ముందుకెళ్తున్నాయి, ఈ బెట్టింగ్ యాప్స్ సంబంధించి ఎన్ని కోట్ల రూపాయలు పక్కదారి పడుతున్నాయి, దీని ద్వారా ఎంతమంది యువత పక్కదారి పడుతున్నారు, ఎన్ని కుటుంబాలు బలైపోతున్నాయి చూసుకోవాలి. అంటే చూసే దాంట్లో ఇప్పుడు వీళ్ళు టీ షర్ట్ పైన వేసుకొని ఆడడం తప్పు నేను చెప్పడం లేదు. ఎందుకంటే ఏదైతే మనకి బీసీసీఐ ఉందో వాళ్ళు ఏం చెప్తే చేయడానికి ప్లేస్ ముందుకెళ్ళాలి. మరి బీసీసీఐ కూడా ఇట్లా బెట్టింగ్ ప్రమోషన్ చేస్తుంది అంటే మరి ఎన్ని కోట్ల రూపాయలు పక్కదారి పడుతున్నాయి, అసలు మన భారతదేశం పైన ఈ బెట్టింగ్ యాప్స్ ఏ విధంగా ప్రమాదం చూపిస్తుందో చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ కథనం ఎవరు తక్కువ చేసో లేకపోతే ఎవరిని కించపరచాలనే కాదు, పూర్తి స్థాయిలో నివేదిక, పూర్తి స్థాయిలో భద్రత ఉంటేనే భారతదేశంలో భావితరాలకు భవిష్యత్తు ఉంటుంది కారణంతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీనిపైన ఇప్పటికైనా కేంద్రం నిఘా ఉంచి ఈ బెట్టింగ్ యాప్కి సంబంధించి ఈ డ్రీమ్ లెవెన్ ఏ స్థాయిలో ఉంది అని చెప్పి పర్యవేక్షణ చేయాలి. మరి వెంటనే బీసీసీఐ చర్య తీసుకునేసి ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ కూడా తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఏ విధంగా ముందుకెళ్ళి చూడాలి. ఓకే వ్యూవర్స్, ఈరోజు ఆంధ్రప్రభ వార్తకు సంబంధించి వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమం చేశాం. మరి దాంట్లో భాగంగానే బెట్టింగ్ యాప్కి సంబంధించి కూడా కథనం చేస్తే చేయడం జరిగింది. మీ సపోర్ట్ అయితే మాకు చాలా విలువైంది వ్యూవర్స్, ఎందుకంటే మీరుంటేనే మేము ఉంటాం. మీరు మా ఛానల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా సంతోషం. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ రూపంలో ఇంకా మేము ఏం చేయాలి, ఎలా చేస్తున్నాం అనే దానిపైన సూచనలు కానీ ఇచ్చినట్లయితే రాబోయే రోజుల్లో మార్పు చేసుకునేసి మీకోసం ఏదైతే ప్రజలు సమస్యలు ప్రజల కోసం ప్రశ్నించడానికి మా ఛానల్ వచ్చింది కాబట్టి మేము ఇంకా ఒక అడుగు ముందుకేస్తామని చెప్పేసి ఆశిస్తున్నాం. అందరికీ have a nice day. Thank you.